ఉంటాడో నీడై వస్తుంటాడో. అగో పల్లె పల్లె వెలుగు బంతా జాజి మబ్బులాలి, వెంకట్రామిరెడ్డి కదిలెనమ్మో జాజి మబ్బులాలి.
మరి స్వాగతం. పేద బీద బడుగు వర్గాల అభ్యున్నతకై పాటుపడుతున్నటువంటి ఏకైక వ్యక్తి మన మైపాలన్న. మరి తెలంగాణలోనే మన పటాన్చెరు నియోజకవర్గాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకుడు మా అన్న మైపాల్.
అన్న అన్న
మీటింగ్
అరుణా.
నేను పొద్దున మాట్లాడతలే నీకు. మన సర్పండు జానకంపేట సర్పంచ్ పాండు యాదవ్ గారు మాట్లాడవలసిందిగా
మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. అన్న, మనం ఒకటే, మన ఎమ్మెల్యే గారి కోసము ఏ రకంగా అయితే కష్టపడి పనిచేసినామో ఆ రకంగా
కూర్చొని ఇప్పుడే వచ్చినాం కదా మనము.
కాదు, ఖచ్చితంగా మనం ఏందో మనము రేపు రిజల్ట్ చూపిస్తేనే మనము మనకు అన్నకు స్వాగతం పలికిన మనల్ని అందరినీ నమ్మి మనకు అక్కడ మన నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇస్తా అని చెప్పేసి అందరికీ నమస్కారం.
దేవానంద్ రూరల్ మండల్ అయినాక మున్సిపాలిటీలకు వస్తాం. మీ గ్రేడ్ జర పెద్దది కదనే. అటువంటి వ్యక్తిని ఓ ఐఏఎస్ ఆఫీసరు, చదువుకున్న మేధావిని కేసీఆర్ గారు ఎంపీ అభ్యర్థిగా బలపరిచి మన ముందుకు పంపడం జరిగిందని మీ అందరికీ తెలుసు. దాని ప్రతి విషయంలో మీరు ఆలోచన చేసి ఉన్న ముగ్గురు క్యాండిడేట్లలో బీఆర్ఎస్ క్యాండిడేటు B J P candidate Congress candidate compare చేయాలి ఒకసారి, ఎవరి పరిస్థితి ఏంది ఆలోచన చేసి చర్చ పెట్టాలి, చర్చ పెట్టి డిసిషన్ తీసుకోవాలి. గాలికి బీజేపీకి వేస్తాం కాంగ్రెస్కి వేస్తాం అంటే ఎందుకు వేస్తారు కాంగ్రెస్కి, ఎందుకు వేయాలి కాంగ్రెస్కు, బీజేపీకి ఎందుకు వేయాలని అడుగుతా ఉన్నాం. ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే ఉన్నదని చెప్పి బల్లా గుద్ది చెప్తా ఉన్నా నేను. ఎందుకు చెప్తున్నామంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ అందరి ఆశీర్వాదంతో పది సంవత్సరాలు పనిచేసి మూడోసారి కూడా నన్ను గెలిపించినందుకు, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసినందుకు మీ అందరికీ స్టేజ్ మీద ఉన్న వారికి మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పది సంవత్సరాల కాలంలో ఎక్కడ విస్మరించకుండా మూడు షిఫ్ట్ల కింద పనిచేసిన, పొద్దున ఆరు నుంచి పదకొండు, పదకొండు నుంచి రెండు గంటలకు, రెండు గంటల నుంచి రాత్రి పది గంటల కింద సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు నిద్రపోలే నిద్ర పోనీయలే. ప్రజా సమస్యలు మాత్రమే దృష్టిలో పెట్టుకొని పని చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీకు గిట్ట తెలుసు అది. ఈరోజు నాలుగు నెలలు కాలేదు ప్రభు.
నాకు ఈ మీటింగ్ చూసి సపసప కొడుతుంది. ఏమైంది మీకు? ఉత్సాహం ఎందుకు వస్తలేదు? మన మైపాల్ అని ఉన్నాడు, అర్ధరాత్రి ఫోన్ చేసినా నేనున్నా అని భరోసా కల్పించే నాయకుడు my Mahipal Reddy గారు. ఖచ్చితంగా మనం అన్ని హంగులలో అన్ని వింగులలో మనం డెవలప్మెంట్ అన్ని విధాలా చేసుకున్నాం. అమీన్పూర్ ప్రాంతమే కాదు, టోటల్ టోటల్ పటాన్చెరు నియోజకవర్గంలో దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఆయన సొంత నిధులు పెట్టి డెవలప్మెంట్ చేసిండు. ఏ ప్రభుత్వం ఉన్నా ఎవడున్నా మనకు నేనున్నా అని భరోసా కల్పించే నాయకుడు మహిపాల్ రెడ్డి. ఎందుకు మనం ఎగరేపడాలి? ఖచ్చితంగా కొట్లాడదాం, మనకు అన్ని హక్కులు ఉన్నాయి. ప్రతి ప్రాంతంలో ప్రతి దగ్గర కూడా మనం పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అనేది చేసుకుంటా పోతా ఉన్నాం. మీరు ఉత్సాహంగా పనిచేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది, నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొన్ని కొన్ని ఏరియాలలో చిన్న చిన్న ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఎవ్వరి కూడా తల వంచి పనిచేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ స్టేజ్ మీద ఉన్న వ్యక్తులందరం కూడా మీ వెన్నంటే ఉండి పనిచేస్తాం. ఖచ్చితంగా ఎక్కడికక్కడ తిప్పి కొడుతూ మనం అన్ని విధాలుగా అమీన్పూర్ మండలం అండ్ మున్సిపాలిటీ కాకుండా మనకున్న సంబంధాల ప్రకారం కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎవరు ఏ స్థానంలో ఉన్నా మన దోస్తులు, మిత్రులు, వ్యక్తులు ఉంటారు. మనం ఇంకా పది రోజుల సమయమే ఉన్నది. ఈ పది రోజులలో ప్రతి ప్రాంతానికి మనం వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఉన్న పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేమెందుకు వెళ్ళాలి మేమెందుకు వెళ్ళాలని కొంత అధైర్యపడుతున్నారు కార్యకర్తలు. ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. స్థానికకు ఏ కార్యకర్తకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి నేనున్నా అని పనిచేసే వ్యక్తి మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో పటాన్చెరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మనం గతంలో ఫస్ట్ ఎంత మెజార్టీ తీసుకొచ్చినామో తర్వాత డబల్ తీసుకొచ్చినాం. మొన్న లాస్ట్ టైము ఇంత గాలి నడుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం గాలి ఎట్లా నడిచిందంటే అన్నా, మేము గ్రామాలలో తిరిగినప్పుడు అన్నా మీ ఎలక్షన్లు కావు కదా, మీరు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు అనే పరిస్థితి కూడా మేము ప్రత్యక్షంగా ఫేస్ చేసినాం. అయినా ఎక్కడికక్కడ కార్యకర్తలను మోటివేట్ చేసుకుంటూ సమస్యనే లేదు, మనకు ప్రభుత్వం కాదు ఏది ఎవరున్నా కానీ స్థానిక ఎమ్మెల్యే మనకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాడు. ఖచ్చితంగా అన్నను ఆశీర్వదించాల్సిందే. ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ తీసుకోవాలా, అన్నను మంత్రిగా చూడాలనుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం వేరే రావడం వల్ల ఇబ్బంది జరిగింది. అయినా కూడా ఎక్కడ ఎప్పుడు మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి ఇంకా నాలుగు రోజుల ప్రభుత్వం ఉంటుందో ఊరుతుందో అర్థమైతలేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళే ఒక సీఎం మాట్లాడాల్సిన మాటలైతే కాదు, నేను ఆయన మాట్లాడాల్సినంత పెద్ద వ్యక్తినైతే కాదు, సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఒక సీఎం మాట్లాడాల్సిన మాటలైతే రేవంత్ రెడ్డి గారు మాట్లాడట్లేదు. ఎక్కడ చూసినా ఏం మెసేజ్ ఇస్తుండు పబ్లిక్, తెలంగాణ రాష్ట్రానికి ఏం ఏం పంపిస్తుండు మెసేజ్ అయినా అంటే కొట్టుకొని పేగులు బిళ్ళేసుకొని పంపిస్తుండా, ఏం చెప్తా ఉన్నాడు? ఆలోచన చేయండి మీరు కూడా. ఎట్లా ఉంది గత పదేళ్ల పాలన, ఎట్లా ఉంది ఈ రోజున నాలుగు నెలల పాలనలో నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ విధంగా ఉందనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు చూస్తూ ఉంటే కరెంటు ఏ విధంగా పోతా ఉన్నది, ఎట్లా ఉంది పరిస్థితి. మీరంతా వచ్చిన వాళ్ళంతా ఎక్కడ కూడా ప్రతి కాలనీకి వెళ్ళి కాలనీ ప్రెసిడెంట్లు ముఖ్యులే వచ్చిన ఇక్కడికి. మనం సభా మీటింగ్ కాదు ఇది, కేవలం కాల్ కాలనీలకు సంబంధించిన అధ్యక్షులను, మండలానికి సంబంధించిన అధ్యక్షులను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, ముఖ్యులను పిలిపించుకోవడం జరిగింది. మీ అందరూ చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ విధమైన పరిస్థితి ఉండే, కరెంట్ ఒక్క నిమిషమన్నా పోయిందా? పోయిందా? ఒక్క నిమిషం కరెంటు పోయే పరిస్థితి లేదు ఇంతకుముందు. గతంలో అమీన్పూర్ ప్రాంతం అంతా కూడా వందలాదిగా ట్యాంకర్లు తిప్పి ఒక ట్యాంకర్ నీళ్లు తీసుకోవాలంటే డబ్బులు ఇచ్చినా రెండు రోజులకు ఒక ట్యాంకర్ నీళ్లు దొరికే పరిస్థితి లేకుండే. అటువంటి పరిస్థితి నుంచి ప్రతి కాలనీకి కేసీఆర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మిషన్ భగీరథ ద్వారా వందలాది వేలాది కాలనీలు ఉంటే అన్ని కాలనీలు కూడా పైప్ లైన్లు వేసి వాటర్ ఇవ్వడం జరిగింది. మీరు అందరు ఆలోచన చేయాలి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనేది కూడా మీరు ఆలోచన చేస్తే మీకు అందరు కూడా ఒకరొకరు వంద మందిని తయారు చేసే శక్తి ఉన్నోళ్ళే ఈ మీటింగ్కి వచ్చినారన్న. ప్రతి కాలనీలో అధ్యక్షులు వాళ్ళకి సంబంధించిన వ్యక్తులే ఉన్నారు కాబట్టి మీరందరూ సాయ శక్తుల ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మెదక్ మెదక్ పైన టీఆర్ఎస్ జెండా ఎగరాలి. మన పటాన్చెరు ఖ్యాతి మళ్ళీ కేసీఆర్ దృష్టిలో ఉండాలి.
వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉంటుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. ఖచ్చితంగా మీరందరూ కూడా సంతోషంగా హార్ట్ఫుల్గా పనిచేయండి. అన్నగారు అదేవిధంగా మనకు వెన్నుదండుగా ఉండి పనిచేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్థానిక నాయకులకు, కార్యకర్తలకు, విచ్చేసిన అన్నదమ్ములందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఒకసారి జై తెలంగాణ అనాల్సిందిగా కోరుతా ఉన్నాను. సప్పుడంతా మంది గ్రాండ్గా చెప్పాలి, జై తెలంగాణ. సపోర్ట్ వస్తలేదు, గట్టిగా జై తెలంగాణ, జై Telangana. Thank you. Thank.
Ameenpur municipal అధ్యక్షులు బాలరెడ్డి గారు, అలాగే నూతనంగా అమీన్పూర్ మండలానికి ఎన్నికైనటువంటి సోదరులు శ్రీనివాస్ గారు, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనందరికీ తెలిసిన విషయమే, పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. గౌరవ కేసీఆర్ గారు మనకు అభ్యర్థిగా వెంకట్రామరెడ్డి గారిని మనకు పంపించడం జరిగింది. వెంకట్రామరెడ్డి గారి గురించి ఇక్కడ ఉన్న ప్రతి నాయకునికి కూడా తెలుసు. ఆయన మన జిల్లాలోనే ఐఏఎస్ ఆఫీసర్, కలెక్టర్గా పనిచేసినారు. ఇంకా చాలా పదవులు కూడా మన దగ్గర చేసి సుమారు పదకొండు సంవత్సరాలు మన జిల్లాలోనే ఉన్నారు. ఆయన అందరికీ కూడా సుపరిచితులే. అలాగే ఇక్కడ వేరే పార్టీ నుంచి వచ్చిన ఏదైతే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళ గురించి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. వాళ్ళు ఎటువంటి వాళ్ళు, ఏంది, ఎన్ని పార్టీలు మార్చిండ్రు, ఎక్కడేం పని చేస్తారు, వాళ్ళు ప్రజలకు ఎక్కడ అందుబాటులో ఉంటారు అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. దాంట్లో మనం ఇంకా డీప్గా పోవద్దు. ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఒకరు విమర్శించడం కరెక్ట్ కాదు. అదంతా మీకు అవసరం ఉన్నదే, మీకు తెలిసిన విషయమే. ఒక్కటే ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా, మన అమీన్పూర్ మండల కార్యకర్తలు కానీ, సర్పంచ్లు కానీ, అలాగే అమీన్పూర్ మున్సిపాలిటీ కమి అంటే వీళ్ళు కౌన్సిలర్లు కానీ, మనందరం కూడా అన్నదమ్ములు లెక్క ఉన్నాం. ఈరోజు మనకి ఎటువంటి మనస్పర్ధలు లేవు. వేరే ఒక కొత్త క్యాండిడేట్ను మన దగ్గర తెచ్చుకొని వాళ్ళని మన నెత్తి మీద పెట్టుకోవడం మనకే దురదృష్టకరం, మనకే నష్టం. మనకు ఇంకో సంవత్సరం లోపలనే స్థానిక సంస్థల ఎలక్షన్ ఉన్నాయి. వాళ్ళు సంవత్సరం దాకా పెట్టారు కాబట్టి నేను సంవత్సరం అని చెప్తా ఉన్నాను. అందుకే మన మనుగడకు ఇబ్బంది అవుతుంది. మనం ఒకవేళ ఈ ఎన్ని ఎన్నికల్లో ఏమన్నా మనము అలస అలసట తీసుకొని మనము ఖచ్చితంగా పని చేయకపోతే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరందరూ గౌరవ నాయకులు, మీ అందరూ తెలివి ఉన్న వాళ్ళు, మీరందరినీ ఒక వంద మందిని మెయింటైన్ చేసే నాయకులు కాబట్టి మీ అందరికీ కూడా నేను చెప్పాల్సినంత అవసరం లేదు. కావున మనం ఎక్కడ కూడా అంటే వెనుకడుగు వేయకుండా, మనకు ఆల్రెడీ మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి. ఆ ఎలక్షన్లలో మనకు ఆల్రెడీ బూత్ కమిటీలు ఉన్నాయి. మనం ఎట్లా పనిచేసాం అనేది మన అందరికీ కూడా తెలిసిన విషయమే. అమీన్పూర్ మండలంలో మనం మెజారిటీ తీసుకున్నాం. రేపు కూడా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మనం మెజారిటీ తీసుకోవాలి. మన అందరం కూడా కష్టపడి పనిచేయాలి. కనీసం ఇంకా పది రోజులు పనిచేస్తే మనం ఖచ్చితంగా మెజారిటీ తీసుకుంటాం. మున్సిపాలిటీలో కూడా చాలా మంచి ఓట్లు వచ్చినాయి, చాలా పెద్ద ఓట్లు వచ్చినాయి. కాబట్టి మనం ఎక్కడ కూడా నిరుత్సాహం చెందకుండా, వెనుకడుగు వేయకుండా మీరందరూ కూడా రేపు ఖచ్చితంగా పనిచేసి ఈసారి కూడా పార్లమెంట్లో కూడా మన మండలి ఏందో, మన మున్సిపాలిటీ ఏందో మనం చూపించాలనే ఆశతో మీ అందరికీ కూడా ఒక్కసారి మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇక్కడ మనము మండలం మున్సిపాలిటీ కలిపి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి పెద్దలు ఏ విధంగా అయితే మనకు సూచనలు ఇస్తారో ఆ విధంగా మనం అందరము గౌరవ ఎమ్మెల్యే గారి గురించి ఏ విధంగా అయితే తిప్పలు పడ్డామో ఇప్పుడు ఆయన కూడా మనంబడే ఉండి పనిచేస్తాడు కాబట్టి దానికన్నా రెట్టింపు ఈ యొక్క మన మున్సిపాలిటీ నుంచి కానీ మండలం నుంచి ఇచ్చినట్టుకుంటే మనం చాలా గొప్ప మనసుతోని అన్నను మరి అన్న ఎక్కడైతే మాట ఇచ్చిండో వెంకటరామరెడ్డి గారికి అదేవిధంగా మేమందరం కష్టపడి పనిచేస్తామన్నా తప్పకుండా మరి ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో మనకు పథకాలు ఇస్తామని చెప్పి ఏవైతే ఇస్తలేదో మీరు క్షుణ్ణంగా ప్రజలకు తెలియజేసినట్టుకుంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మరి యొక్క మనకి దీని తర్వాత మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉంటాయి. మనకు పెద్దగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఉంటారు. మనం అందరికీ ఎక్కడ పార్టీలకు ఆలు పోతురు ఈ పోతురు అని మనం అధైర్యపడద్దు. మరి మనకు పెద్ద దిక్కుగా ఉన్నాడు. మనం అందరం ఆయన అడుగుజాడల్లో నడుచుకొని పెద్ద మెజార్టీ ఇస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
చేసినామంటే మన ఎంపీ వెంకటరామరెడ్డి గారి బలపరిచిన వ్యక్తి కాబట్టి మనం అందరము ఈ సభకు విచ్చేసి మన మున్సిపల్ మండల్ ఏ మైపాల్ రెడ్డి అన్న గారికి ఏ విధంగా అయితే మనము మెజార్టీ చూపించామో అమీన్పూర్ మండలు మున్సిపల్ కలిసి అదేవిధంగా మన వెంకటరామరెడ్డి గారికి కూడా ఈ మండల్లో అమీన్పూర్ మండల్ అంటే ఏకగ్రీవంగా టీఆర్ఎస్ కారు గుర్తుపైన ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తారని మన రేపు కూడా మైపాలన్నకి ఏ విధంగా అయితే మనం మెజార్టీ ఇచ్చినామో అదేవిధంగా ఎంపీపీ గారికి కూడా మనం మెజార్టీ ఇచ్చి అన్నగారికి చూపిస్తాం. ఇది మనము ఏ విధంగా అన్నకు కృషి చేసి కాలనీలు గడప గడప తిరిగినామో అదేవిధంగా మనము కంకణం కట్టుకొని గడప గడప తిరిగి వెంకటరామరెడ్డి గారికి కూడా అదేవిధంగా మనం ఓటే మన బీఆర్ఎస్ సత్తా ఏందనేది చూపించగలుగుతాం. అదేవిధంగా కొంతమంది నాయకులు కూడా ప్రభుత్వం ఉన్నదని చెప్పి హడావుడిలా వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఎందుకు ఏమవుతుందో అర్థం కాదు. కానీ బీఆర్ఎస్లో ఏం తక్కువైంది, కాంగ్రెస్లో ఏం ఎక్కువ అవుతుందో కానీ మా దగ్గరనే ఇవాళ కొంతమంది ఇద్దరు వెళ్ళిపోయారన్న. వాళ్ళకు మరి ఇంత చూసినాక కూడా ఈరోజు వెళ్ళిపోయారంటే మనం ఏం తక్కువ చేసినామో అర్థం కాదు. మనం కోఆప్షన్ ఇచ్చినాము, అన్ని ఉప సర్పంచ్ పటేల్గూడెం ఉప సర్పంచ్ మళ్ళీ కోఆప్షన్ ఇద్దరు కాంగ్రెస్లో ఇవాళ వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళకి ఏం కాదు పోయినంత మాత్రంలో మనం ఏందనేది మున్సిపల్ మండల్ చూపించినట్టుంటే మైపాల్ అన్నకు మరొకసారి ఈ మండల్ తరపున బీఆర్ఎస్ పార్టీల కాంగ్రెస్ గుర్తుపై ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.